మన విదేశాంగ మంత్రి జైశంకర్ గారు ఇప్పుడు రష్యాలో పర్యటిస్తున్నారు. ఆయన ఈరోజు ఉదయం ఏమొచ్చేసి ఆ దేశ first deputy prime minister Denis తోటి అయితే భేటీ అయ్యారు. ఆ భేటీలో అనేక విషయాలు చర్చించుకున్నారు. భారత్, రష్యా మరికొన్ని విధాలుగా వాణిజ్య సంబంధాలు నిలుపుతూ ముందుకు దూసుకుపోవాలి, ఇంకా వేగాన్ని పెంచాలి. అలాగే ఎవరెన్ని చెప్పినా సరే ఈ రెండు దేశాలు కలిసే ఉండాలి. అలాగే ఆ చైనాతో కూడా కలిసి మరిన్ని వాణిజ్య సంబంధాలు నెరవేర్చుకుంటూ మేక్ ఇన్ ఇండియాలో భాగం రష్యా కూడా కావాలంటూ జైశంకర్ గారు చెప్పడం జరిగింది. ఆ తర్వాత లంచ్ తర్వాత అయితే పుతిన్ గారిని కలిశారు ఆయన. జైశంకర్ గారు పుతిన్ ఇప్పుడు భేటీ అయ్యారు. ఈ సంవత్సరం చివరాఖరున పుతిన్ మన దేశం పర్యటనకి రావడానికి దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలన్నీ చెప్పారు. దీంతో పాటు ఇప్పుడు చైనాలో ఆగస్టు 31 సెప్టెంబర్ 1వ తారీఖున జరగబోయే షాంఘై సహకార సంస్థ సదస్సులకైతే హాజరవబోతున్నారు కదా మోదీ గారు. అటు నుంచి పుతిన్ కూడా వస్తారు. మొత్తం జిన్పింగ్ మొత్తం ఇదంతా కూడా ఈ భేటీ చాలా కీలకమైనటువంటి భేటీ. పేరుకి షాంఘై సహకార సంస్థ అయినా ఇప్పుడు అమెరికా విధిస్తున్నటువంటి సుంకాల వల్ల అంతర్జాతీయ రాజకీయాలు పూర్తిగా మారిపోతున్నాయి. అలాగే భారత్ చైనా సంబంధాలు మెరుగుపడుతున్నాయి. రష్యాకి కావాల్సింది కూడా అదే. రష్యా చైనాకి స్నేహితుడే, భారత్కి స్నేహితుడే. అయితే ఈ భారత్ చైనా మధ్య దూరం ఉంది కదా, ఇప్పుడు ఆ దూరం తగ్గడం వల్ల ఇప్పుడు రష్యాకి ఇది చాలా మంచిది. అలాగే మన దక్షిణాసియాకు కూడా చాలా మంచిది భారత్ చైనా కలవడం అనేది. రేపు భవిష్యత్తులో ఎలాగైనా రానియండి, ఒకవేళ మళ్ళీ నక్క వినయాలు చూపిస్తే చూపించవచ్చు చైనా, కానీ కలిసి పనిచేస్తే అమెరికా లాంటి దేశాన్ని అలాగే అగ్రరాజ్యం అనే అహంకారాన్ని అణచొచ్చు. ఇప్పటి వరకు ఏదైతే ఆగడాలు చేసిందో తన యొక్క ఆగడాలకి తనే బంధం విధించుకుంది. ఎలా ఇప్పుడు మన భారత్ని వదులుకుంటూ వ్యూహాత్మకమైనటువంటి దేశం భారతదేశం, ఇలాంటి దేశంతో ఇప్పుడు సంబంధాలు తెంచుకోవడం అమెరికాకే నష్టం అంటూ అక్కడ ఆర్థికవేత్తలు అలాగే విశ్లేషకులు ఎంత చెప్పినా సరే ట్రంప్ మాత్రం వినడం లేదు. సరే, ట్రంప్ ఆలోచన వేరే ఉండొచ్చు, ఏదేమైనా సరే ఇప్పుడు మనం దగ్గర అవుతున్నామని ట్రంప్ అయితే ఊహించలేదు కాబట్టి ఇంకా దగ్గరయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అలాగే ఇంకా మిగతా దేశాలను కూడా కలుపుకుంటూ ముందుకు వెళ్ళిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి.